వచ్చిన తర్వాత మహిళలకు రక్షణగా ఉంటాము, ఏది జరిగినా మేము ముందుంటాము అని అంటున్నారు. ఉన్నారని అనుకుంటున్నారా?
లేదండి. ఇప్పుడు ఏ ఊర్లో చూసినా కొన్ని బెల్ట్ షాపులు అనేది ఎక్కువ పెట్టేసి గొడవలు. ఇప్పుడు పిల్లలు స్కూల్ నుంచి వస్తున్నా కానీ దారిలోనే ఎక్కడ పడితే ఇంటింటికి, ఇంటికి నాలుగు, ఒక ఊర్లో 4 బెల్ట్ షాపులు అనేది ఎక్కువ అయిపోయినాయి. దానివల్ల మహిళలకి నష్టమే కానీ లాభం అనేది ఏముంది? దానివల్ల ఎంతో కష్టపడుతున్నారు. టీవీలో చూస్తుంటే ఎక్కువ మంది ఎక్కడ చూసినా అరాచకాలు, మహిళల్ని ఎంతో ఇబ్బంది పడుతున్నది మనం కళ్ళ ముందే చూస్తున్నాం.
అంటే గతంలో దిశ యాప్ ఉపయోగపడింది అంటారా మహిళలకి?
చాలా వరకు ఉపయోగపడింది, చాలా వరకు ఉపయోగపడింది.
మరి ఈ ప్రభుత్వం రాగానే ఎందుకు తీసేశారంటారు?
అది వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళ ఇష్టం కదండి తీసేసి దానికి.
అంటే ఇప్పుడు మీకు కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది? ఎలక్షన్ ముందు చాలా హామీలు ఇచ్చారు, మరి ఇప్పుడు అమలు చేస్తున్నారంటారా, చేయడం లేదంటారా?
ఇప్పుడేం చేయట్లేదనే చెప్తున్నా. ఏం చేయట్లేదు. ఒక్క పని చేస్తున్నా అని చెప్పండి. ఒక రేషన్ కార్డులు కానీ, ఇళ్ల ఫ్లాట్లు కానీ, ఆధార్ కార్డులు కానీ. ఇప్పుడు ఎస్టీలు పోయి ఆధార్ కార్డులు సచివాలయం మన ఊర్లో దగ్గరగా ఉంటే పాపం ఎస్టీలు పోయి చేసుకొస్తున్నారు. నిన్న మా ఊరోళ్ళే పోతే పక్క ఊరికి ముత్తుకూరుకనే బావాల గ్రామానికి వాళ్ళు పని ఆపుకొని మధ్యాహ్నం 1 గంటకు పోయిన వాళ్ళు రాత్రి 8కి వచ్చారండి, ఒక ఆధార్ కార్డు పని చేసుకురావాలంటే. అట్లా ఈ ఊరి కాడికి పోవాలి, ఏం చేయాలనేది తెలియట్లేదు వాళ్ళకి. గతంలో అదేం లేదు, మన వాలంటీర్లు సచివాలయం ఊళ్ళో ఉండేది, వాళ్ళు హ్యాపీగా వచ్చి చేసిపోతుండేది ఉండేది. ఇప్పుడు అట్లా లేదు కదండి, మన కళ్ళ ముందే చూస్తున్నాం, ఎక్కడికో బాబులే.
అంటే వాలంటరీ వ్యవస్థ గతంలో పనిచేసిందా లేదండి మీకు?
పనిచేసిందండి, అందరికీ పనిచేసింది, బ్రహ్మాండంగా పనిచేసింది.
అంటే ఇప్పుడు ఆ వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా టీడీపీ అధికారులు వచ్చేసి ఇంటింటికి సమస్య అనేది తీసుకుంటున్నారని అంటున్నారు, నిజమా?
అసలు ఏ సమస్య అంటూ రావట్లేదు కానీ ఎవరు రావట్లేదు కదా, రావట్లేదు. వాళ్ళు మీడియాకు చెప్పుకుంటున్నారేమో కానీ ప్రజల్లో లేదు, ఇంటింటికి రావట్లేదు, ఎక్కడా లేదు.